హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నాను. ఇక్కడ ఏ శబ్ద కాలుష్యం లేదు. నేను ఉండే ఏరియాలన్నీ శబ్ద కాలుష్యం, తర్వాతకి వాయు కాలుష్యం అనేది ఉంటుంది. ఈ ఏరియాలో శబ్ద కాలుష్యం లేదు, వాయు కాలుష్యం అనేది లేదు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. చూడండి, చుట్టూ చెట్లతో ఒక మంచి రోడ్డు, చాలా బాగుంది. ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాను. మీరు కొంతమంది ఇప్పుడు నా మీద కామెంట్ కూడా పెట్టచ్చేమో, నీకెందుకురా ఇవన్నీ, నీ పని నువ్వు చేసుకోరా అని. కాకపోతే కొన్ని చూస్తుంటే మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది. మన దేశంలో కానీ మన ప్రపంచంలో కానీ అన్నీ కూడా కొన్ని చూడలేని సంఘటనలు అనేది చూస్తూ ఉన్నామండి. నాకు కొద్దిగా క్లారిటీగా మాట్లాడతాను రాదు, కాకపోతే ఏదో మాట్లాడాలనుకుంటా కానీ ఏదన్నా తప్పు పోతే పోవచ్చు. కాకపోతే కొన్ని కొన్ని చూసి నేను తట్టుకోలేను అనమాట. మన ప్రపంచం మంచిగా ఉండాలనుకునే వ్యక్తిని, అలాగే మన దేశం, మన ప్రాంతం, మన జిల్లా అన్నీ కూడా మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకరినండి. ఇవాళ చూస్తుంటే సమాజంలో చాలా గొడవలు అవుతూ ఉంటున్నాయి. నేను ఏంటంటే సోషల్ మీడియా మాధ్యమాల్లో ఉన్నా కాబట్టి నేను సోషల్ మీడియాలో వీడియోస్ పెడతా ఉంటాను. సోషల్లో మన వెబ్సైట్లలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, అలాగే యూట్యూబ్లలో వీడియోలు పెడతా ఉంటాను. అలాగే కొన్ని కొన్ని వీడియోస్ కూడా చూస్తూ ఉంటాను. కొన్ని మధ్య వీడియోస్ మతాల గురించి కొట్టుకోవటం, ఇటువంటి వీడియోస్ వస్తూ ఉన్నాయి. చాలా బాధ అనిపిస్తుంది. ఆ సౌత్ స్టేట్లలో ఎప్పుడు కూడా మతాలతో కొట్టుకున్న చికాకులు, మతాలతో గొడవలు పెట్టుకున్న వీడియోలు కానీ ఆ సంఘటనలు కానీ ఇంతవరకు చూడలే. నా జీవితం, నాకు ఇప్పుడు 33 సంవత్సరాలండి. నాకు 33 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు నాకు కులం అంటే మతం అంటే ఏందో కూడా తెలియదు. ఎందుకంటే నా దోస్తులు చాలామంది ఏంది, దాదాపుగా మేము ఒక క్లాస్లో 40 మంది క్లాస్మేట్స్ అయితే 40 మందిలో ఒక ఇద్దరం మాత్రమే ముస్లిమ్స్ ఉండేవాళ్ళం. మిగతా 38 మంది కూడా హిందువులే ఉండేవాళ్ళు. హిందువులని, క్రిస్టియన్స్ అని అందరం ఉండేవాళ్ళు అనమాట. అందరం చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. ఈ మధ్య సౌత్ స్టేట్లలో కూడా ఈ ఒక కల్చర్ వచ్చింది ఏంటంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని గొడవ పెట్టుకొని తిట్టుకోవటం నాకు మంచిగా అనిపించట్లేదు. ఇప్పుడు నన్ను కూడా మీరు తిడితే కొంతమంది తిట్టచ్చు. నేనైతే ఒక ముస్లింనండి, కానీ నేను ముస్లింనైనా కూడా నేను అందరి దేవుళ్ళని కూడా నేను గౌరవించే వ్యక్తినండి. ప్రతి ఒక్క మతాన్ని కానీ, ప్రతి ఒక్క మత ఆచారాన్ని కానీ, ప్రతి ఒక్క దేవుణ్ణి, దేవతల్ని, అలాగే అందరినీ కూడా ప్రతి ఒక్కళ్ళని కూడా గౌరవిస్తూ ఉంటాను. చర్చికి వెళ్ళినా, చర్చి ముందు నుంచి వెళ్ళినా, అలాగే మసీద్ ముందు నుంచి వెళ్ళినా, నేను ముస్లిం అయినా కొద్దిగా నమాజ్ అనేది తక్కువ చేస్తాను. కాకపోతే ప్రతి ఒక్క దేవుణ్ణి కూడా గౌరవిస్తూ ఉంటాను. ఆ గుడి ముందుకెళ్ళినా, ఆ చర్చి ముందుకెళ్ళినా, మసీద్ ముందుకెళ్ళినా కూడా నేను ఒకటే కోరుకుంటా అండి. నా ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు ఉంటుంది లైను, అందరూ బాగుండాలి. ఈ యొక్క అందరూ బాగుండాలి ఏదైతే ఉందో అందరూ బాగుండాలని అనునిత్యం కోరుకునే వ్యక్తిలో నేను. ఏదో జై హింద్ అంటే అల్లాటప్పాగా నేను అనట్లే అండి, దేశం మీద గౌరవంతో, దేశం మీద ఒక ప్రేమతోనే అంటున్నాను. అలాగే నా పేరు, అసలు నీ పేరేంద్రా బాబు అని చాలామంది అంటారు. నా పేరు వచ్చేసి షేక్ సైదులు. నేను Pvc Munna, Munna అనేది నేను ఖమ్మంలో చదువుకున్నప్పుడు నా ఫ్రెండ్స్ మున్నా అని పేరు పెట్టారు, నాకు నిక్ నేమ్ పెట్టారనమాట. తర్వాతకి నా ఊరంటే నాకు బాగా ఇష్టం, పాల్వంచ మా ఊరు పేరు. పాల్వంచలో షార్ట్ కట్ పీవీసీ అంటారు. నేను ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా కూడా చిన్నప్పుడు మీ ఊరు పేరు ఏం పేరు అబ్బా అంటే పాల్వంచ అంటే అది ఎక్కడుంది అసలుకి అని అట్లానే వాళ్ళు అనమాట. అట్లా అంటే నాకు మనసులో ఏదో ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ ఉండేది, అదేంది నా ఊరు పేరు, నా ఊరు తెలియదా చాలామందికి అని నేను అనుకునేవాడిని. నేను అప్పుడు చిన్నప్పుడే అనుకునేవాడిని అనమాట, నా ఊరు నేను ఎక్కడికి వెళ్ళినా తెలియాలి అన్నట్టుగా. కానీ నేను మనసులో ఏదైతే అనుకున్నానో అది జరిగిద్దని నేను ఎప్పుడు అనుకోలే. భగవంతుడి దయ వల్ల నేను ఇప్పుడు అందరికీ తెలుసు ఆ Pvc Munna ఏందనేది తెలుసు, ఆ Pvc Munna, పీవీసీ అనేది పాల్వంచ అనేది కూడా తెలుసు. అంటే నా ఊరు పేరుతో నా పేరు పెట్టుకొని నేను యూట్యూబ్ ఛానల్ నడుపుతా ఉన్నాను, చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ మధ్య ఈ మతాల మీద, కుల మతాల మీద గొడవలు చాలా జరుగుతున్నాయి అన్ని స్టేట్లలో, నార్త్ స్టేట్లలో, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే సౌత్ స్టేట్లలో కూడా గొడవలు జరుగుతున్నాయి. ఇది మంచిగా అనిపించట్లేదు. ఇలాంటి మీద పోరాడకండి దయచేసి ఎవరు కూడా. అభివృద్ధి, దేశ అభివృద్ధి కోసం పోరాడండి అండి. అసలు ఎక్కడ జరగట్లేదు గొడవలు అని అనుకుంటే అన్ని దేశాల్లో, అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో, అన్ని ప్రాంతాలలో కూడా గొడవలు అనేది బాగా జరుగుతున్నాయి. కొద్దిగా మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. ఇక ప్రపంచ గొడవలు ఏంటంటే అమెరికా వాళ్ళని ఇండియా పంపిస్తానని, లేకపోతే యూకేలో ఉన్నటువంటి, అమెరికాలో ఉన్నటువంటి మన ఇండియన్స్ని, అలాగే యూకేలో ఉన్నటువంటి ఇండియన్స్ని భారతదేశం వెళ్ళిపోవాలని గొడవలు జరుగుతూ ఉన్నాయి. అలా గొడవలు జరుగుతూ ఉన్నాయి. అలాగే మన పక్క దేశాలైనటువంటి ఉక్రెయిన్ కానీ, తర్వాతకి ఇంకా అవుతున్నాయి కదండి, అదే క్రిస్టియన్ దేశాల్లో, ముస్లిం దేశాల్లో కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. అటు దేశాల్లో గొడవలు జరిగినా కూడా ఆ మనుషులు ఉన్న మనుషులు ఎవరైతే వాళ్ళ అన్యం పుణ్యం తెలియని వాళ్ళు చాలామంది చచ్చిపోతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు. ఏది దేశ ప్రధానమంత్రుల లేకపోతే దేశ రాజకీయ నాయకులు చేయటం వల్ల కింద ఉన్నటువంటి అమాయకులు చనిపోతున్నారు. మనం రాజకీయాలు చూడాలి, వదిలేయాలి, అంతేగాని రాజకీయ నాయకుల మాటలు పట్టుకొని మనం మాత్రం గొడవలకు వెళ్ళకూడదు. మనమేంది, మన ఫ్యామిలీ ఏంది, మన దేశం ఏంది, మన దేశాన్ని మన ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి పదంలో చెందాలా. రోడ్లు బాగాలేకపోతే దాని మీద గొడవలు పడండి, అదే ప్రభుత్వంతో పోరాడాలి. అలాగే ఒక స్టడీ మంచిగా లేకపోతే దానికోసం ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో స్టడీ గురించి పోరాడాలి. పిల్లగాళ్ళ చదువుల కోసం ఉచిత చదువు కానీ, ఉచిత వైద్యం కానీ, మంచి రోడ్లు, ఒక రహదారి ఫెసిలిటీ మంచిగా ఉండే వీటి మీద పోరాడితే దేశం ముందుకెళ్ళిద్ది, ప్రపంచం ముందుకెళ్ళిద్ది అని భావిస్తున్నాను.
మనం కులం నీదేం కులం రా అంటే నీదేం కులం అని గొడవ పెట్టుకోవటం, లేకపోతే నీదేం మతం రా అంటే నీదేం మతం రా అని గొడవ పెట్టుకోవటం. ఈ మధ్య నేను సోషల్ మీడియాలో ఉన్నా కదా, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినమ్మటే లేకపోతే ఫేస్బుక్ ఓపెన్ చేసినమ్మటే వచ్చేది ఏంటంటే, న్యూస్ ఛానల్స్ పేరు చెప్పను కానీ కొన్ని కొన్ని ఛానల్స్లో కొంతమంది పాస్టర్స్ని పిలిచి, లేకపోతే కొంతమంది హిందూ మతాల వాళ్ళని పిలిచి, మీ మతం ఎంత అంటే మీ మతం ఎంత, మీ మతం గొప్ప ఏంది అంటే మీ మతం గొప్ప ఏంది. అసలుకి నాకైతే తెలియదండి, హిందూ మతం గురించి నాకు తెలియదు. నేను అందరినీ గౌరవిస్తూ ఉంటాను, శివుణ్ణి గౌరవిస్తూ ఉంటాను, అలాగే హిందూ దేవీ దేవతలను అందరినీ కూడా గౌరవిస్తూ ఉంటాను, అలాగే క్రిస్టియన్ దేవుణ్ణి జీసస్ని కూడా గౌరవిస్తూ ఉంటాను, అలాగే మా అల్లా తాలాని కూడా గౌరవిస్తాను. నాకు అసలు ఏంది అనేది కూడా అలా వెళ్ళిపోతున్నాం. మా తరం వాళ్ళంతా నాకు 33 సంవత్సరాలు, ఈ తరం వాళ్ళందరం ఇలా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. ఎక్కువ లోతుపాతులు ఏందనేది తెలియకుండా అందరం కలిసి ఉండాలిరా అని చెప్పుకొని వెళ్ళిపోతా ఉన్నాం. ఇప్పుడు వచ్చే కొంతమంది యూట్యూబర్స్ లోతుపాతులు అంటే శివుడు, శివయ్య మీద తప్పుగా మాట్లాడతాం, కొంతమంది హిందూ దేవీ దేవతల మీద తప్పుగా మాట్లాడతాం, రాముడి మీద తప్పుగా మాట్లాడతాం, లేకపోతే క్రిస్టియానిటీ మీద తప్పుగా మాట్లాడతాం, లేకపోతే మన ముస్లిమ్స్ మీద తప్పుగా మాట్లాడతాం, వాళ్ళ కల్చర్ మీద తప్పుగా మాట్లాడతాం. ఇదేంటంటే ముస్లింల మీద హిందువులకి కోపం తెప్పించేటట్టుగా, లేకపోతే క్రిస్టియన్స్ మీద హిందువుల కోపం తెప్పించేటట్టుగా, హిందువుల మీద క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి కోపం తెప్పించేటట్టుగా కొంతమంది యూట్యూబర్స్, కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ అయితే ఇలా ప్రవర్తిస్తున్నాయండి. అసలుకి మీరు టిబెట్లు ఎందుకు పెడుతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. వేరే వేరే మతాల వాళ్ళని పిలిచి అసలు అది ఇది దాని కాదు, దాని మీద కాదు టిబెట్లు పెట్టాల్సింది. పెట్టాల్సింది దేని మీద అంటే చదువు మీద. అసలు ఈ సమాజానికి మనం ఏం అందించాలా, మనం ఎటువంటి చదువునియ్యాలా, ఎటువంటి కొత్త కొత్త కాలేజీలు, కొత్త కొత్త రోడ్లు కానీ, లేకపోతే హాస్పిటల్స్ కానీ, కొద్ది కంపెనీలు కానీ, ఇటువంటి మీద పోరాడాలి కానీ మనం, కానీ మతాల మీద కులాల మీద పోరాడి కొట్టుకొని కొంతమంది చచ్చిపోతున్నారు కూడా. ఇది కరెక్ట్ కాదని అనిపిస్తుంది నాకు. ఇది చూస్తూ ఉంటే మనసుకు బాధ అనిపిస్తుందండి. అందుకనే నేను మాట్లాడుతున్నాను. ఈ ప్రశాంతమైన వాతావరణంలో వస్తే ఒక వీడియో ఓపెన్ చేసిన ఎమ్మటే నాకు ఫస్ట్ వీడియో అదే వచ్చిందండి. ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఏం వీడియో వచ్చిందంటే, కొంతమంది క్రిస్టియన్ వాళ్ళని పిలిచి వాళ్ళ వెనకటి తరం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అన్నీ తెలియని సమాజానికి మొత్తం తెలియపరిచి మతాల పట్ల విద్వేషాన్ని పెంచుతూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదని అనిపిస్తుంది. పిల్లగాళ్ళ చదువుల మీద టిబెట్లు పెట్టండి, యూట్యూబ్ ఛానల్స్ కానీ ఎవరైనా కానీ. అలాగే రోడ్లు, రహదారుల పట్ల, ఎందుకంటే రహదారుల్లో వెళ్తూ ఉంటే మొన్న నేను ఒక గతుకు రోడ్లో వెళ్ళాను. నేను అది స్పెషల్ వీడియో కూడా తీస్తాను. అసలు ఆ గుంతలో పడి నా స్కూటీ అదిరి నా ఒళ్ళు మొత్తం అదిరిపోయి మొత్తం అసలుకి మైండ్ ఖరాబ్ అయినట్టుగా అయింది. అసలు అంత గుంట ఎందుకు రోడ్డు మీద ఉంది అని అసలు నాకు ఎంత బీపీ పెరిగిందో అలాంటి వాటి మీద. ఎందుకంటే ఆ గుంటలో పడి ఇప్పుడు నేను ఓకే, నేను ఢిల్లీ వచ్చాను, నేను బిజినెస్ చేసుకుంటున్నాను, లేకపోతే వేరే వాళ్ళు కూడా ఆ గుంటలో పడి, నేనేంటంటే కొద్దిగా గట్టి గుంటం వల్ల కింద పడలేదు, గట్టి హ్యాండిల్ పట్టుకోవడం వల్ల. ఒకవేళ వేరే వాళ్ళు కింద పడి చనిపోతే ఎవరండి బాధ్యులు దానికి? ఇటువంటి వాటి మీద పోరాడితే మంచిది అనుకుంటున్నాను. ప్రపంచంలో గొడవలు ఉన్నాయి, ఉక్రెయిన్ అని, లేకపోతే ఇజ్రాయెల్ దేశంలో, అలాగే అమెరికాలో, తర్వాత యూకేలో, ప్రతి దేశంలో కూడా అన్నింటిలో గొడవలు జరుగుతున్నాయి. ఇక రాష్ట్రాల విషయంలో చూసుకున్నట్లయితే మతాల మీద, అలాగే చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కులాల మీద, నువ్వు తక్కువ కులం, నువ్వు ఎక్కువ కులం. మా నాన్నకి నేను కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద పోసుకోబుద్ది అయింది మా డాడీ. ఎందుకంటే మా నాన్నగారు గొప్ప గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంతమందితో కలిసి ఉన్న చిన్న కులాల వాళ్ళతో కానీ పెద్ద కులాల వాళ్ళతో కానీ మేము కలిసిమెలిసి చదువుకున్నామండి. మా తండ్రి ఎప్పుడు కూడా మాకు ఒక్క మాట కూడా మా తండ్రి ఎప్పుడు కూడా మాకు చెప్పలేదండి. అరే వాళ్ళు తక్కువ కులం, వీళ్ళు ఎక్కువ కులం, ఈ మాట చెప్పలేదు. నేను నాకంటే అంటే తక్కువ కులం వాళ్ళతో కూడా చాలా హ్యాపీగా ఉండి కలిసిమెలిసి పక్కనుండి మేము కలిసిమెలిసి భోజనాలు కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే అరే మా నాన్న చాలా గొప్ప కదా అని అనుకుంటున్నాను. ఇలా మా నాన్న ఎలా అయితే మాకు చెప్పలేదో, సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా కులమతాల గురించి గొడవలు పెట్టుకోకూడదు, మనం అందరం ఒకటే అని చెప్పి, మనం మన దేశం, మనం కులమతాలతో గొడవ కాదు, మనం దేశం మీద ప్రేమతో దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక మాట అంటే మాత్రం పోయిద్ది. నాకు కూడా చాలా పెట్టాలని ఉంటుంది. నాకేంటంటే పెద్ద పెద్ద కంపెనీలు పెట్టాలని, నాకు పెద్ద పెద్ద పిల్లలు చాలామందికి జాబ్లు ఇవ్వాలని బాగా కోరిక. కాకపోతే నేను మా డాడీ వాళ్ళు చదువుకోమని పంపించారు, కానీ నేనైతే కొద్దిగా స్టడీలో తక్కువ అండి. కాకపోయినా కూడా నేను స్టడీలో తక్కువ అయినా కూడా ఎప్పుడు కూడా బ్యాడ్ హ్యాబిట్స్కి వెళ్ళలేదు. నేను మా నాన్నగారి పేరు తీయకూడదనే కష్టపడుతూనే ప్రతి ఒక్క బిజినెస్ చేశాను. నేను అన్ని బిజినెస్లో కూడా కష్టపడుతూనే పైకి రావటం అయితే జరిగిందండి. ఇవాళ చాలామంది పిల్లగాళ్ళు సమాజంలో సిగరెట్లు, చిన్న చిన్న వయసు వాళ్ళే సిగరెట్లు తాగుతాం, చిన్న చిన్న వయసు వాళ్ళే గలీజు అసభ్యకరమైన వంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది హిందూ సోదరులు, అందరూ నా సోదరులే అనమాట, అందరూ నాకు అన్న తమ్ముళ్ళ లెక్క. ప్రతి ఒక్కరిని కూడా ఫోన్ చేస్తే అన్నోరా అన్నయ్య అంటూ ఉంటాను. కొంతమంది హిందూ సోదరులు క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ని కానీ తిడుతున్నారు. అలానే క్రిస్టియన్స్ హిందువుని తిట్టట్లేదని నేను అన్ను, ముస్లిమ్స్ కానీ హిందువుని కూడా తిట్టట్లేదని నేను అన్ను. ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకొని తిట్టుకొని గొడవలు అనేది పెరుగుతూ ఉన్నాయి. కొంతమంది హిందూ సోదరులు ఎలా ఉన్నారంటే, కొంతమంది, అందరినీ అనట్లేదండి, కొంతమంది అసలు వాళ్ళ చదువు కూడా చదువుకోలేదు. కొంతమంది ఆ క్రిస్టియన్ని నేను వీడియో చూస్తున్నా, క్రిస్టియన్ని అమ్మ నా వాళ్ళని అందరినీ బూతుల్ని అసలు ఎలా పడితే అలా తిడతారు. తిట్టి లాస్ట్కి జై శ్రీరామ్ అంటారు. అసలుకి రాముడు ఎంత గొప్పవాడో ఏంది అసలుకి రాముడు ఎప్పుడు కూడా ఇప్పుడు రాముడిని చూస్తుంటే ఏంది నేను నా మనసులో అనుకుంటా, రాముడి బొమ్మ చూసినప్పుడల్లా ఆ విగ్రహం చూసినప్పుడల్లా ఏంది ఇది నా భగవంతుడా, ఏంది ఇట్లా రాముడు గారిని చూసినప్పుడల్లా అనిపిస్తుంది, ఏంది ఇట్లా తిట్టి అందరూ జై శ్రీరామ్ అని నీ పేరుని అంటారు అని నాకు మనసుకు బాధ అనిపిస్తూ ఉంది. ప్లీజ్ అండి, దయచేసి చేతులెత్తి దండం పెడుతున్నాను. చేతులెత్తి దండం పెడతానికి ఒకటే చెయ్యి, ఇప్పుడు ఒక చెయ్యి వీడియోలో తీస్తున్నా కాబట్టి మనస్ఫూర్తిగా మీకైతే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరు కూడా కుల మతాలను కానీ లేకపోతే మతం కానీ కులం కానీ చూసి గొడవలు పెట్టుకోకండి. మీరు ఏదైనా గొడవలు పడేది ఉంటే రాజకీయ నాయకుల మీద కూడా గొడవ పడకండి, కానీ పోరాడండి. దేశం అభివృద్ధి కోసం పాటుపడాలా, దేశం అభివృద్ధి కోసం గొడవలు పడండి, అంతేగాని గొడవలు అంటే గొడవలు కూడా పడద్దు. పోరాడండి అంటే పోరాడి మన దేశ అభివృద్ధిని, ఆర్థిక వ్యవస్థని కూడా ముందుకు తీసుకెళ్తే మంచిదని అనుకుంటున్నాను. ఎక్కడ చూసినా గొడవలే ఉన్నాయి, వేరే దేశాల్లో ఉన్నాయి, అలాగే ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మతాల గొడవలు ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్లో కానీ తెలంగాణలో ఇవాళ మార్వాడి గొడవలు అనేవి నడుస్తూ ఉన్నాయి. అవి కూడా నాకు ఇష్టం లేదు జరగటం. ఇటువంటి గొడవలు కూడా జరగకూడదు అనుకుంటున్నాను. అందరం కూడా కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. నేను ఏదన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి. ప్రతి ఒక్క చోట గొడవే, ప్రతి ఒక్క చోట గొడవే. ఈ మధ్య అసలుకి టిబెట్లు కూడా, ఇంతకుముందు టిబెట్లు కొద్దిగా చూసేటట్టుగా ఉన్నాయి, అంటే ఒక లాయర్స్ని అలాంటి వాళ్ళని తీసుకొచ్చి సమాజం గురించి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్క మత పెద్దల్ని తీసుకొచ్చి అసలు మీ కులం ఏంది, మీ కులంలో ఆయన అట్లా చేసిందంట కదా, మీ 4 పెళ్ళిళ్ళు చేసుకున్నారంట కదా, లేకపోతే నేను చెప్పను కూడా శివుడి గురించి కూడా తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు, శివలింగాల గురించి తప్పు, అసలు మాకు తెలియనే కూడా సమాజానికి తెలియని కూడా తెలియపరుచుతూ ఉన్నారు. చిన్న పిల్లగాళ్ళకు కూడా, చిన్న వయసు వాళ్ళకు కూడా ఇటువంటి తెలియపరిచి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని, ఏం సాధిద్దామని నాకు అర్థం కావట్లేదు. ఒకళ్ళ మీద ఒకళ్ళకి విద్వేషాలు పెంచొద్దండి ప్లీజ్, దయచేసి. నేను ఈ రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అందరూ కలిసిమెలిసి ఉండాలి, దేశ అభివృద్ధి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. చాలా చోట్ల పోరాడాయి చాలా ఉన్నాయండి. ఫ్లైఓవర్లు, బ్రిడ్జిలు కడితే కూలిపోతూ ఉన్నాయి బీహార్ కొన్ని కొన్ని ప్రాంతాలలో. ఇటువంటి సమాజానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా తీద్దాం అనుకుంటా ఉంటా, కానీ నాకు మాట్లాడతాం రాదు, తప్పుగా అయిద్దేమని తీయట్లేదు. బీహార్లో రీసెంట్గా కట్టినటువంటి ఒక ఫ్లైఓవర్, కొన్ని కోట్లతో కట్టినటువంటి ఫ్లైఓవరు కూలిపోయింది. అలాగే ఇట్లా పట్టుకొని ఇట్లా అంటే గట్టిగా రాలిపోతూ ఉంది, ఏది ఫ్లైఓవర్ యొక్క పిల్లర్. అటువంటి పట్ల ఎవరు కూడా పోరాడదు. ఇక దానికి ఎమ్మటే ఏదన్నా మతం రంగు పూస్తే మతం గొడవలతో వెళ్తూ ఉన్నారు. దయచేసి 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 నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, హంబుల్ రిక్వెస్ట్, ఎవరు కూడా మత కులాల మధ్య గొడవ పడకండి. నేను నా హిందూ సోదరులకి ఎంతో మందికి కార్లు ఇచ్చాను. నా హిందూ సోదరుల యొక్క బ్లెస్సింగ్స్ చాలా ఉన్నాయి నా మీద.
ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరు అడిగినా కూడా ఆ మున్నా దగ్గర తీసుకున్న హిందూ సోదరులు చెప్తా ఉంటారు, నా క్రిస్టియన్ సోదరులు చెప్తా ఉంటారు, అలాగే నా ముస్లిం సోదరులు చెప్తా ఉంటారు. హిందువులకి, నేను ముస్లిం అయినా కూడా హిందూ సోదరులకి కుప్పల కార్లు అమ్మాను. హిందూ సోదరులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పలానా మున్నా దగ్గర కారు తీసుకో అని చెప్తా ఉంటారు. నాకెంతో సంతోషంగా ఉంటుంది. అందరినీ కూడా, నా మిత్రులందరినీ కూడా మనం అందరం కలిసిమెలిసి ఉండాలా, మనం అందరం ఒకటే, మనం గొడవలు పెట్టుకోకూడదు. దయచేసి ప్లీజ్ అండి, నాకు కడుపులో దుఃఖం అనేది ఆగట్లేదు, అందుకనే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఎప్పుడు కూడా ఇటువంటి వీడియోలు తీయలేదు, ఎందుకంటే ఏదన్నా తప్పు మాట్లాడితే మీరు నన్ను తిడతారేమో అని భయం అనమాట. ఎందుకంటే మాట్లాడాలని ఎన్నో ఉంటుంది కానీ మాట్లాడలేను. ఈరోజు అయితే మాట్లాడటం జరిగింది. ప్రపంచం మొత్తం గొడవలే జరుగుతున్నాయి. మనం మంచిగా మంచిగా కలిసిమెలిసి ఉంటే మాత్రం ప్రపంచం మొత్తం మంచిగా ఉంటుంది. ఇవాళ అందరినీ కూడా తప్పు, ఆఖరికి గాంధీ తాత అంటే గాంధీ తాతకి మేము చిన్నప్పుడు సెల్యూట్ చేసిన వాళ్ళం. మా టీచర్లు గాంధీ తాత గురించి కానీ మదర్ తెరీసా గురించి కానీ మంచిగా చెప్తే ఇవాళ గాంధీ తాత కూడా తప్పుడు వ్యక్తి అని, లేకపోతే మదర్ తెరీసా తప్పుడు వ్యక్తి అని, ఒక అంబేద్కర్ గారు ఒక మంచి వ్యక్తి అని మా టీచర్లు మాకు చెప్తే ఇవాళ యూట్యూబ్ ఛానల్లో అంబేద్కర్ కూడా ఒక తప్పుడు వ్యక్తి అని చెప్తారని. అలా అని కొంతమంది సోదరులు వేరే అంటే క్రిస్టియన్ కానీ ముస్లిమ్స్లో కానీ మన మతాల హిందూ సోదరుల మీద రాముడి మీద కూడా తప్పు వ్యక్తి, రాముడు తప్పుడు వ్యక్తి, అలాగే శివుడు తప్పుడు వ్యక్తి అని చెప్తా ఉన్నారు. అవి కూడా నేను ఏది పట్టించుకోనండి. ఎందుకు ఈ మధ్య ఇలాంటివి బాగా వస్తున్నాయని నాకు బాధ అనిపించి ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ దేవితి దేవతలని కానీ, దేవుళ్ళని ఎవరిని కూడా తప్పుడు మాటలు మాట్లాడకండి. నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది ఎవరైనా కూడా. ఎందుకంటే మీరు ఇక్కడ భూమి మీద ఒకళ్ళని తిట్టి ఒక దేవుణ్ణి తిడితే పైన చాలా మనం చెప్పాల్సి ఉంటుంది, దానికి సమాధానం జవాబు అనేది చాలా చెప్పేది ఉంటుంది. అందుకనే అందరం కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది దేశ ఆర్థిక వ్యవస్థ మంచి లాభాల్లో వెళ్ళాలని, దేశ ప్రజలు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేనివాడికి పెట్టండి, ఉన్నవాళ్ళు లేనివాడికి పెట్టండి. లేనివాడు పేదవాడు ఉన్నవాడని భేదాలు చూసి ఎవరిని కూడా తక్కువగా చేయకండి. అందరూ కూడా చాలామంది ఈ మధ్య యూత్ చాలా బూతులు మాట్లాడుతున్నారు. బూతులు అనేది మాట్లాడకుండా ఉంటే మంచిది. మనమందరం కూడా మనం తలుచుకుంటే సాధించలేదంటూ ఏది ఉండదు. దాదాపుగా ఎంతో కష్టపడి నేను ఈ స్టేజ్కి అయితే వచ్చాను. ఈ స్టేజ్ ఎప్పుడు దాకా ఉంటుందో నాకు తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఆ భగవంతుడి దయ వల్ల నేను మంచిగా ఉన్నాను. చాలా కష్టపడ్డా, చాలా కష్టపడ్డా నేనైతే. చిన్నప్పటి నుంచే చేయని పని అంటూ లేదు. ఆఖరికి వచ్చి ఇవాళ నేను మంచి ప్లేస్లో మంచి యూట్యూబ్ ఛానల్ ఒక 10 మందికి నేను సలహాలు ఇచ్చేవాడి లెక్క ఉన్నాను. కోట్ల కోట్లు డబ్బులు పంపుతా ఉన్నారు, లక్షల లక్షల డబ్బులు, కోట్ల కోట్లు పంపుతా ఉన్నారు నాకు ఇక్కడ. అంటే ఒక 2-3 నెలల్లో కోట్ల బిజినెస్ అయితే చేస్తూ ఉన్నాను. కస్టమర్లకు డైరెక్ట్ డబ్బులు పంపుతున్నాను, కార్లు పంపిస్తూ ఉన్నాను. ఇలా ఇటువంటి మంచి నమ్మకాన్ని, మంచి పేరు తెచ్చుకున్నాను నేను. మీరు కూడా బూతులు మాటలు మాట్లాడకుండా ఈ సిగరెట్లు, ఈ బ్యాడ్ కల్చర్కి పక్కన పెట్టేసి మీరు మంచిగా మాట్లాడుకుంటూ ఒక మంచి వాతావరణంలో పెరిగి మంచి పనులు ఎవరి పని వాళ్ళు చేసుకుంటే మాత్రం మీరు మాత్రం మంచిగా ఉంటారు. మా చుట్టాల్లోనే ఒక పిల్లగాడిని రీసెంట్గా చూశాను అనమాట.
ఆ అబ్బాయికి ఒక పని చెప్తే 9ంటికి పని రావాలా, నైట్ 9ంటికల్లా వెళ్ళిపోవాలా. నేను 9ంటికి అయితే రానన్న పనికి, నేను 11ంటికి అయితే వస్తా పనికి. నాకు నచ్చినప్పుడు వస్తా, 4 పూటలు పని చేస్తాను, నేను వెళ్ళిపోతాను, నేను ఇక పని చేయను. ఆ అబ్బాయి ఇప్పుడు వేరే సాధువుల్లోకి వెళ్ళిపోతా అంటాను అనమాట. అందుట్లో అయితే కొద్దిగా ఏంది యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు అఘోరి మాత లెక్క అట్లా వెళ్తా అంటారు. ఈ మధ్య తెలంగాణలో వచ్చారు కదా. అందరూ ఇట్లా అవ్వకండి, మనం మంచి మంచి అభివృద్ధి పదంలో ముందుకెళ్ళి మంచి జాబులు చేయాలా. చాలామంది ఇవాళ చదువుకోవట్లేదు, అక్షరాస్యత నార్త్ స్టేట్లలో కూడా తక్కువ ఉంది, ఉత్తరప్రదేశ్ సైడ్ కూడా చాలా స్కూళ్ళు మూతపడ్డాయండి. ఇటువంటి వాటి మీద పోరాడండి. దయచేసి మనం అందరం అన్ని కులాల వాళ్ళు కలిసిమెలిసి ఉండాలా. చూడండి, ఎన్నో ఏమంటారు, ఖమ్మంలో 30 సంవత్సరాల క్రింద లేని వరద ఖమ్మంలో వచ్చింది, హైదరాబాద్లో వరదలు వస్తున్నాయి, పంజాబ్లో వరదలు వస్తున్నాయి. అంతా దేశ నాశనం అయిపోతుందండి. దేశం అభివృద్ధి చెందాలి, దేశం మంచిగా ఉండాలంటే అన్ని దేవతల్ని కానీ దేవుళ్ళని కానీ అన్ని మతాల వారిని, అన్ని కులాల వాళ్ళని గౌరవించండి. మన దేశం మంచిగా ఉంటుందండి. తప్పుగా ఏదన్నా మాట్లాడుంటే క్షమించండి. ఈ గొడవలు ఎక్కువ, ఈ చికాకులు ఎక్కువ అవ్వటం వల్లే దేవుడికి కూడా చికాకు పుట్టి వీళ్ళల్లో వీళ్ళే కొట్టుకొని వస్తారని దేవుడు కూడా ఇటువంటి వరదలు ఇటువంటి చర్యలు చేస్తాడనమాట. ఉత్తరాఖండ్ సైడ్ కానీ, పంజాబ్ సైడ్ కానీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్నీ కొట్టకపోతున్నాయండి. మనం ఇలా కొట్టుకుంటే మన దేవుడు కూడా అంతే చేస్తాడనమాట. మనం అందరం కలిసిమెలిసి హ్యాపీగా ఉంటే మాత్రం ఆ పైన మీరు ఎవరైతే దేవుడు అని అనుకుంటారో ఆ దేవుడే అందరినీ మంచిగా చూస్తారు. ఎవరి ఆ విశ్వాసం వాళ్ళది, ఎవరి దేవుడు వాళ్ళనమాట. నేను ఒక దేవుణ్ణి ఇష్టపడచ్చు, మీరు ఒక దేవుణ్ణి ఇష్టపడచ్చు. ఆ దేవుడే ఒక దేవుడు అనుకోండి, ఆ దేవుణ్ణే మనసులో అనుకోండి, ఆ దేవుడు అందరినీ మంచిగా చూస్తాడు. ఎవరితో గొడవలకు వెళ్ళకండి, హ్యాపీగా సంతోషంగా ఉండండి. అందరూ కూడా మన వాళ్ళే, మన తమ్ముళ్ళు, మన అన్నయ్యలు, మన అక్కలు, మన చెల్లెళ్ళు అనుకోండి. మనం అందరం కూడా హ్యాపీగా అయితే ఉంటాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నానే అందరికీ బాయ్, జై హింద్.